Hi friends, welcome back to our channel. All good morning friends, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 23వ తారీఖు 10వ నెల 2025వ సంవత్సరం బేస్తవారం. ఈ నాసిక్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కిలో బాక్స్, 20 కిలో బాక్స్ అనకమాటాలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 200 నుంచి 250, 300 అయితే పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 300 నుంచి 350, 400 అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 400 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఈరోజు నాసిక్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకున్న. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.